JSK Janaki versus State of Kerala cinema. ఇది ఒక court room drama. Most controversial ఫిలింగా కేరళలో థియేటర్లో రిలీజ్ చేశారు. ZEE5లో ఈ వారం నుంచి తెలుగులో స్ట్రీమ్ అవుతుంది. స్టోరీ ఏంటి అంటే, ఒక అత్యాచారం కేసులో న్యాయం జరిగిందా లేదా, ఈ Janaki versus State of Kerala situation ఏంటి అనేది main plot. Story is good and నాకైతే నచ్చిందండి, పర్లేదు. ఇదే స్టోరీ ప్లాట్ మీద చాలా సినిమాలు వచ్చాయి. Court scenes and investigation scenes చాలా బాగుంటాయి. బట్ మధ్యలో మిగిలిన సీన్స్ కొద్దిగా బోరింగ్గా అనిపించింది. అండ్ క్లైమాక్స్కి వచ్చేసరికి చాలా బాగుంటుంది. మనకి తెలిసిందే, మలయాళం మూవీస్ కొంచెం లెంతింగ్గా ఉంటాయి. రన్ టైం తగ్గిస్తే బాగుండు అని అనిపించింది నాకు. ఇది ఫ్యామిలీతో సరదాగా కూర్చొని చూడొచ్చు, ఓటీటీలో స్ట్రీమ్ అవుతుంది కాబట్టి. And it is a one time watchable movie అండి. నా రేటింగ్ వచ్చేసరికి 2.75/5.
Please subscribe.